Welcome to Dear Comrade YouTube channel. ప్రజలు తమ సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితుల నుండి బయటపడే ఏకైక మార్గం మార్క్సిజం అనేది అనేక సోషలిస్టు దేశాల పాలన ద్వారా రుజువైంది. ఆ దేశాల ఉత్థాన పతనాల గురించి ఉన్న అనేక ప్రశ్నలలో ఒకటి, అభివృద్ధి మందగిస్తుంది అనేది. అంటే అభివృద్ధి కేంద్రీకరణ జరిగి నాలుగైదు కంపెనీల కబంధ హస్తాల్లో జాతి సంపద ఉండాలా? లేక అంత్యోదయం జరిగి చిట్ట చివరి నిరుపేదల వరకు ఫలాలు అందాలా? ఈ అంశం మానవ అభివృద్ధి, ఆకలి మరియు అవినీతి సూచీలలో అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడిదారీ దేశాలతో పోలిస్తే సోషలిస్టు దేశాలు ఎంత మెరుగైన శ్రేణులలో ఉన్నాయో తెలుస్తుంది. ఇది పెట్టుబడిదారీ దేశాల ప్రజల సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితిని తెలియచేస్తుంది. ఈ నేపథ్యంలో శ్రమైక జీవన సౌందర్యం గురించిన రోసెటో వాసుల ఆరోగ్యకరమైన జీవితం వెనుక అద్భుత రహస్యాన్ని ఈ పాడ్కాస్ట్ యొక్క డిస్క్రిప్షన్లో ఉన్న యూట్యూబ్ లింక్ ద్వారా తెలుసుకోండి. ప్రశ్నలెన్ని ఉన్నప్పటికీ ఇదొక్కటే ప్రస్తుతమున్న ఏకైక మార్గం అని చెప్పక తప్పదు. ప్రస్తుత ప్రపంచ పరిణామాలను నిశితంగా అధ్యయనం చేస్తే ప్రస్తుత ప్రపంచం మార్క్సిజం మార్గంలో పయనిస్తుందని తెలుస్తుంది. పెట్టుబడిదారీ విధానం అనేది ఒక దేశ ఆర్థిక పరిస్థితిని దిగజార్చి ఆ దేశ ప్రజలు పాలకులపై తిరగబడేలా చేస్తుందని, సామాజిక, ఆర్థిక స్థితిగతులు దుర్భరమైన పరిస్థితులకు చేరుకున్న వేళ, ప్రజల ముందున్న ఏకైక మార్గం మార్క్సిజం మాత్రమేనని శ్రీలంక ప్రస్తుత అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ఎన్నిక తెలియచేస్తుంది. పెట్టుబడిదారీ విధానం అంతిమ మార్గం ఆ దేశ తిరోగమనానికి దారితీస్తుందని శ్రీలంక దేశం ప్రపంచానికి తెలియచేసిన వేళ, మార్క్సిజం మాత్రమే పురోగమనమని అమెరికా ఆర్థిక రాజధాని న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మంధాని ఎన్నిక తెలియచేస్తుంది. ప్రపంచంలోని అగ్రదేశాల ప్రజలు మార్క్సిజం గురించి ఆలోచిస్తున్నారని తెలియచేయడానికి ఈ ఎన్నిక ప్రత్యక్ష ఉదాహరణ. సోషలిజం యొక్క ఫలాలు అనుభవించిన ప్రజలు తమ పాలకులు ఆ మార్గాన్ని వీడి ప్రజావ్యతిరేక విధానాలు అవలంబిస్తే అవి వారిని అధికారం నుంచి దించుతాయని ఇటీవలి నేపాల్ రాజకీయ సంక్షోభం మరియు ఆ దేశ మాజీ ప్రధాని కెపి శర్మ ఓలి ఉద్వాసన తెలియచేస్తున్నాయి. మార్క్సిజం అర్థం కావటానికి కాస్త సమయం తీసుకున్నా, ఒకటికి రెండు సార్లు మీ ఖాళీ సమయంలో మరీ ముఖ్యంగా ప్రయాణ సమయంలో వినవలసిందిగా మనవి. ఈ రోజు మనం తెలుసుకోదగిన అంశం మార్క్సిజం అంటే ఏమిటి? అధ్యాయం 16 పెట్టుబడిదారీ సమాజం. మొదటి భాగం. మార్క్స్ తన జీవితంలో ఎక్కువ భాగాన్ని పెట్టుబడిదారీ విధానాన్ని గురించిన అధ్యయనానికే వెచ్చించాడు. బ్రిటన్లోని ఫ్యూడలిజంపై పైచేయి సాధించిన ఈ ఉత్పత్తి విధానం గత శతాబ్దిలో ప్రపంచమంతటా వ్యాపించింది.
పెట్టుబడిదారీ సమాజంలోని చలన సూత్రాలను కనుగొనడమే ఆయన అధ్యయన లక్ష్యం. పెట్టుబడిదారీ విధానం అన్ని కాలాలలోనూ ఉన్నది కాదు. అది క్రమక్రమంగా అభివృద్ధి చెందింది. మార్చ్ కాలం నాటి పెట్టుబడిదారీ విధానానికి, పారిశ్రామిక విప్లవం నాటి అంటే 18వ శతాబ్ది చివరి పాదంలో బ్రిటన్లో ఉన్న పెట్టుబడిదారీ విధానానికి చాలా తేడా ఉన్నది. ఇక్కడ ఉన్న విశేషమేమిటంటే మార్క్స్ తన కాలం నాటి పెట్టుబడిదారీ ఉత్పత్తి విధానాన్ని కేవలం వర్ణించడం కాక ఇది ఏ దిశలో ఎందుకు మారుతున్నదో విశ్లేషించి చూపటం. ఈ సమస్యకు సంబంధించి ఈ వైఖరి వినూత్నమైనది. ఇతర ఆర్థిక రచయితలు పెట్టుబడిదారీ విధానాన్ని యథాతథంగా స్వీకరించి ఇదే స్థిరమైనది, శాశ్వతమైనది అన్నట్లుగా వర్ణించారు. కాని మార్క్స్ విషయానికి అలా కాదు. చరిత్రలోని ఇతరమైన వాటి వలెనే ఈ తరహా ఉత్పత్తి విధానం కూడా మారుతుందని ఆయన చెప్పాడు. కనుకనే ఆయన అధ్యయన ఫలితం కేవలం వర్ణనలకే పరిమితం కాలేదు. శాస్త్రీయమైన రీతిలో భవిష్యత్తును అంచనా కట్టాడు. ఈ కారణంగానే ఆయన ఏ మార్గంలో పెట్టుబడిదారీ విధానం వాస్తవాభివృద్ధి చెందుతుందో చెప్పగలిగాడు. ఫ్యూడల్ కాలంలోని వ్యక్తిగత ఉత్పత్తి విధానం నుండి పెట్టుబడిదారీ ఉత్పత్తి కేవలం విధానం ఆవిర్భవించింది. ఫ్యూడల్ తరహా ఉత్పత్తి విధానంలో ఉత్పత్తి కేవలం స్థానిక వినియోగం కోసం మాత్రమే జరిగేది. ఆహారము, దుస్తులు తదితర సామగ్రిని తమ కోసము, తమ ఫ్యూడల్ ప్రభువులు కోసము అర్ధ బానిసలు ఉత్పత్తి చేసేవారు. అదనపు ఉత్పత్తులు మిగులుతుండటంతో ఒకానొక ప్రజా బృందానికి అవసరమైన వాటికన్నా అదనంగా ఉండటం, ఈ అదనపు ఉత్పత్తులను ఇతర దేశాల నుండి లేదా ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వస్తువులతో మారకం వేసేవారు. అయితే ఉత్పత్తిలో అత్యధిక భాగాన్ని ఉత్పత్తి బృందాలు, ఆ ఉత్పత్తిపై ఫ్యూడల్ హక్కులు గల ప్రభువులు వినియోగించేవారు. ఫ్యూడల్ ప్రమాణాలు చిన్నాభిన్నం అవటంతో ఈ తరహా ఉత్పత్తి విధానం క్రమక్రమేణా లాభాల కోసం జరిగే ఆవశ్యకమైన లక్షణం. లాభాల కోసం జరిగే ఉత్పత్తికి రెండు లక్షణాలు ఉండాలి. మొదటిదేమిటంటే ఉత్పత్తి సాధనాలను, మగ్గాలు, నూలు వడికే యంత్రాలు వగైరా, కొనుగోలు చేయడానికి చాలినంత పెట్టుబడి ఉన్న వారు కావాలి. రెండవదేమిటంటే తమకంటూ ఉత్పత్తి సాధనాలు లేకపోవడమే గాక జీవించడానికి అవసరమైన వనరులు లేని ప్రజలు కావాలి. మరో విధంగా చెప్పవలసి వస్తే ఉత్పత్తి సాధనాలను స్వంతం చేసుకున్న పెట్టుబడిదారులు కావాలి. పెట్టుబడిదారుల యంత్రాల ముందు పనిచేయడం మినహా పొట్టపోసుకోవడానికి మరో మార్గం లేని శ్రమ జీవులు కావాలి. కార్మికులు తమ కోసమో లేక తమ నూతన ప్రభువు పెట్టుబడిదారుని వ్యక్తిగత వినియోగం కోసమో వస్తువులను ఉత్పత్తి చేయరు.
పెట్టుబడిదారుడు వాటిని డబ్బుకోసం అమ్ముకోవడానికి ఉత్పత్తి చేస్తారు. ఈ రకమైన వస్తువులను సరుకులు లేదా కమోడిటీస్ అని పిలుస్తారు. అంటే మార్కెట్లో అమ్మకం కోసం ఉత్పత్తి చేసిన వస్తువులు. కార్మికుడు వేతనం పుచ్చుకుంటాడు, యజమాని లాభం తీసుకుంటాడు. వినియోగదారుడు వస్తువుకు చెల్లించిన ధరలో నుండి పెట్టుబడిదారుడు వేతనాన్ని, ముడిసరుకులు తదితర ఉత్పత్తి ఖర్చులను చెల్లించగా మిగిలినదే లాభమవుతుంది. అయితే ఈ లాభం ఎలా వస్తుంది? పెట్టుబడిదారుడు ఈ ఉత్పత్తులను వాటి విలువకు మించి అమ్మినందువల్ల లాభం తీయడం సాధ్యం కాదని మార్క్స్ చెబుతాడు. అలా చేస్తే దానర్థం ఏమిటంటే పెట్టుబడిదారులందరూ సర్వత్రా ఒకరినొకరు మోసం చేసుకోవటమన్నమాట. ఈ పద్ధతిలో ఒకరు లాభం పొందితే మరొకరు అనివార్యంగా నష్టపడాలి. అలాంటప్పుడు ఆ లాభాలకు, ఈ నష్టాలకు సరికి సరి అయి సాధారణ లాభం అంటూ ఉండకుండా అవుతుంది. కనుక మార్కెట్లోకి వచ్చే వస్తువు విలువలోనే లాభం ఇమిడి ఉండాలి. అంటే లాభం అనేది ఉత్పత్తుల అమ్మకంలో కాక వస్తువును ఉత్పత్తి చేసే క్రమంలోనే తప్పనిసరిగా ఇమిడి ఉండాలి. కనుక ఉత్పత్తి సమయంలో దాని వ్యయానికి, దాని స్వంత విలువ మించిన విలువను జత చేసే అంశం ఏదైనా ఉన్నదా అని చూడటానికి గాను ఉత్పత్తి క్రమాన్ని పరిశీలించవలసి ఉంటుంది. అయితే మున్ముందుగా ఒక ప్రశ్న వేసుకోవలసిన ఆవశ్యకత ఉంది. అసలు విలువ అంటే అర్థమేమిటి? సాధారణ భాషలో విలువకు రెండు విభిన్నార్థాలు ఉన్నాయి. ఎవరో ఒకరికి ఉపయోగపడే విలువ కావచ్చు. దాహంతో ఉన్నవాడు మంచినీటికి విలువ ఇస్తాడు. ఒకానొక వస్తువుకు ఒకానొకరి దృష్టిలో అలౌకిక విలువ అనగా సెంటిమెంటల్ వాల్యూ ఉండవచ్చు. అయితే సాధారణ వినియోగంలో విలువకు మరో అర్థం కూడా ఉంటుంది. ఒక అమ్మకందారుడు ఏ కొనుగోలుదారునికైనా మార్కెట్లో అమ్మకం చేసిన వస్తువు విలువ ఏదైతే ఉందో దానిని మారకపు విలువ లేదా ఎక్స్చేంజ్ వాల్యూ అని అంటారు. ఇప్పుడొక సత్యం బోధపడుతుంది. అదేమిటంటే చివరకు పెట్టుబడిదారీ సమాజంలో సైతం నిర్దిష్టమైన కొనుగోలుదారుల కోసం నిర్దిష్టమైన వస్తువులను ఉత్పత్తి చేయవచ్చు. దానికి ప్రత్యేకమైన ధర ఉంటుంది. అయితే మార్క్స్ ఆలోచన అంతా పెట్టుబడిదారీ సాధారణ ఉత్పత్తి గురించే సాగింది. ఏ వ్యవస్థలోనైతే అన్ని రకాలకు చెందిన లక్షలాది వస్తువులు స్థూలంగా మార్కెట్ కొరకు, కొనుగోలుదారుని కొరకు ఉత్పత్తి అవుతున్నాయో ఆ వ్యవస్థ గురించి ఆలోచించాడు. మార్కెట్లో ఉత్పత్తులకు వాటి సాధారణ మారకపు విలువ ను కల్పించేదేమిటి? ఉదాహరణకు ఒక గుండుసూది కన్నా గజం గుడ్డముక్కకు మారకపు విలువ ఎక్కువగా ఎందుకున్నది? మారకపు విలువను డబ్బు రూపంలో లెక్కిస్తున్నాము. ఒక వస్తువు విలువ ఇన్ని రూపాయలంటున్నాము. అయితే విలువ రీత్యా వస్తువులను ఒక దానితో మరొక దానిని పోల్చి చూడటం మనకు ఎలా సాధ్యపడుతున్నది?
డబ్బు ద్వారానా లేక నేరుగా మారకం చేయడం ద్వారానా? మార్క్స్ చెప్పేదేమిటంటే వీటన్నిటిలోనూ ఏదైనా ఉమ్మడి లక్షణం ఉన్నప్పుడే వస్తువులను ఒక దానితో మరొక దానిని పోల్చగలం. ఈ ఉమ్మడి లక్షణం కొన్నిటిలో ఎక్కువగానూ, మరి కొన్నిటిలో తక్కువగానూ ఉంటుంది. కనుక పోలిక సాధ్యపడుతుంది. ఈ ఉమ్మడి లక్షణం బరువు కాదనేది సుస్పష్టం. లేదా రంగు కాని, ఇతర భౌతిక అంశాలు గాని కాదు. అలాగే మానవ జీవితానికవసరమైన ఉపయోగ విలువ అత్యవసరమైన ఆహార పదార్థాలు మోటారు కారు కన్నా చాలా చాలా తక్కువ మారకం విలువను కలిగి ఉన్నాయి కాదు. లేదా వ్యూహాత్మకమైనది మరేదో కాదు. అన్ని రకాల ఉత్పత్తులలోనూ ఒకే ఒక ఉమ్మడి లక్షణం ఉన్నది. అవి మానవ శ్రమ ద్వారా ఉత్పత్తి అవుతున్నాయి. ఒక వస్తువు ఉత్పత్తిలో మానవ శ్రమ అధికంగా ఉంటే మారకపు విలువ ఎక్కువగా ఉంటుంది. ప్రతి వస్తువు మీద వెచ్చించిన శ్రమ కాలాన్ని లేబర్ టైం బట్టి మారకపు విలువ నిర్ణయమవుతుంది. అయితే ఇది వ్యక్తిగత శ్రమ కాలం కాదు. సాధారణ మార్కెట్లో వస్తువుల కొనుగోలు, అమ్మకం జరిగినప్పుడు ఒక్కొక్క ఉత్పత్తి మారకపు విలువ సగటున నిర్ణయమవుతుంది. నిర్దిష్టమైన బరువు, నాణ్యం కలిగిన గుడ్డ మారకపు విలువను దాని ఉత్పత్తికి కావలసిన సగటు సామాజిక అవసర శ్రమకాలం అనగా average socially necessary labour time నిర్ణయిస్తుంది. పెట్టుబడిదారీ విధానంలో ఉత్పత్తి అయ్యే వస్తువుల మారకపు విలువకు ఇదే సాధారణ ప్రాతిపదిక అయితే, వాస్తవ ఉత్పత్తిదారులకు అంటే కార్మికునికి చెల్లించే వేతనాల మొత్తాన్ని నిర్ణయించేది ఏమిటి? మార్క్స్ ఈ విషయాన్ని కూడా పై విధంగానే సుస్పష్టంగా వివరిస్తాడు. పెట్టుబడిదారీ విధానంలో ఉత్పత్తి అయ్యే వస్తువులకు, పెట్టుబడిదారీ విధానంలోని శ్రమశక్తికి మార్కెట్లో ఇది మారకపు విలువను కలిగి ఉన్నదని మనకు ఇప్పటికే తెలుసు. మధ్య ఉన్న ఉమ్మడి లక్షణమేమిటి? సాధారణ ఉత్పత్తుల మారకపు విలువను నిర్ణయించేది వాటి ఉత్పత్తికి వెచ్చించిన శ్రమ కాలమేనని మనకు తెలుసు. ఈ ఉమ్మడి లక్షణం మినహా మరో లక్షణమేదీ లేదని చెప్పవచ్చు. శ్రమశక్తి ఉత్పత్తిలో వెచ్చించిన శ్రమ కాలమంటే అర్థమేమిటి? కార్మికుడు పనిచేయటానికి అవసరమైన కూడు, గూడు, గుడ్డ తదితర వస్తువుల ఉత్పత్తిలో వెచ్చించే కాలమే సగటు సామాజిక అవసర కాలం ఇది. మామూలుగా పెట్టుబడిదారీ సమాజంలో కార్మికుని కుటుంబ పోషణకవసరమైన వస్తువులను కూడా గమనంలోకి తీసుకోవటం జరుగుతుంది. ఈ మొత్తం వస్తువులను ఉత్పత్తి చేయటానికి అవసరమైన శ్రమ కాలమే కార్మికుని శ్రమశక్తికున్న మారకపు విలువను నిశ్చయిస్తుంది. ఈ శ్రమశక్తినే వేతనం కొరకు పెట్టుబడిదారునికి విక్రయిస్తాడు. కాగా ఆధునిక పెట్టుబడిదారీ సమాజంలో కార్మికుడు తన శ్రమశక్తిని నిలబెట్టుకోవడానికి వెచ్చించే సమయం రోజులో 4 గంటలే కావచ్చుగాక, కాని అతడు రోజులో 8, 10 లేదా అంతకన్నా ఎక్కువ గంటలు కష్టపడతాడు. కనుక ప్రతిరోజు మొదటి 4 గంటల్లో అతడు చేసే శ్రమ అతనికి వేతనంగా చెల్లించే మొత్తంతో సమానమైన ఉత్పత్తిని సృష్టిస్తున్నది.
పని దినంలోని వేతనంగా చెల్లించే మొత్తంతో అదనపు విలువ లేదా సర్ప్లస్ వాల్యూ ను ఉత్పత్తి చేస్తున్నాడు. ఇది యజమాని జేబులోకి వెళ్తున్నది. పెట్టుబడిదారుని లాభానికి కార్మికుడు తన స్వీయావసరాల విలువకు మించిన దానిని, అంటే తాను పుచ్చుకునే వేతనానికి మించి ఉత్పత్తి చేసిన విలువ మూలమిదే. విలువ, అదనపు విలువల గురించి మార్క్స్ చేసిన విశ్లేషణపై ఈ సంక్షిప్త వివరణను పలు విధాలుగా, మరింత ఖచ్చితంగా విశదపరచవలసి ఉంది. కాని ప్రతి చిన్న అంశాన్ని వివరించేందుకు ఇక్కడ అవకాశం లేదు. కొన్ని సాధారణ సూత్రాలను మాత్రమే వివరిస్తాను. మారకపు విలువ అన్న పదాన్ని వాడుతున్నామంటే అందుకు కారణం, మొత్తం విశ్లేషణ దీనిపై ఆధారపడి ఉండటమే. వాస్తవ జీవితంలో వస్తువులు వాటి ఖచ్చితమైన మారకపు విలువకు అమ్మకం కావటం చాలా కష్టం. అవి భౌతిక ఉత్పత్తులు కానివ్వండి లేదా మానవ శ్రమశక్తి గానివ్వండి, వాటిని మార్కెట్లో ఒకానొక ధరకు అమ్మటమో, కొనటమో జరిగినప్పుడు ఆ ధర ఖచ్చితమైన మారకపు విలువకు ఎక్కువగానో, తక్కువగానో ఉంటుంది. ఒకానొక నిర్దిష్టమైన ఉత్పత్తి మార్కెట్లో పుష్కలంగా ఉంటే ఆ రోజున దాని ధర ఖచ్చితమైన మారకపు విలువకన్నా తక్కువగా ఉండవచ్చు. లేదా ఆ ఉత్పత్తి కొరతగా ఉంటే దాని విలువలకన్నా ధర హెచ్చుగా ఉండవచ్చు. ధరలో వచ్చే ఈ ఎగుడు దిగుడులు వాస్తవానికి సరఫరా, గిరాకీ, సప్లై అండ్ డిమాండ్ ద్వారా ప్రభావితమవుతూ ఉంటాయి. తత్ఫలితంగా ధరను నిర్ణయించేది పూర్తిగా సరఫరా గిరాకీ అన్న సూత్రమేనని అనేకమంది పెట్టుబడిదారీ ఆర్థికవేత్తలు ఆలోచించటానికి ఈ పరిస్థితి దారి తీసింది. కాని ఒకానొక నిర్దిష్ట స్థాయిలో మాత్రమే ఎగుడుదిగుడులకు సరఫరా, గిరాకీ సూత్రం కారణమవుతుందనేది సుస్పష్టం. అయితే ఆ స్థాయి ఏమిటి? అది ఒక పైసానాలేక 100 రూపాయలా అనే విషయాన్ని గిరాకీ, సరఫరా లేదా డిమాండ్ అండ్ సప్లై సూత్రం నిర్ణయించలేదు. ఆ వస్తువు ఉత్పత్తిలో వెచ్చించిన శ్రమ కాలమే దీనిని నిర్ణయిస్తుంది. శ్రమశక్తి అసలు ధరను, నిజమైన వేతన చెల్లింపు కూడా సరఫరా గిరాకీలే ప్రభావితం చేస్తాయి. అయితే దీన్ని ప్రభావితం చేసే ఇతర అంశాలు కూడా ఉంటాయి. ప్రత్యేకించి కార్మిక సంఘ నిర్మాణ బలాన్ని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ సాధారణ పెట్టుబడిదారీ సమాజంలో శ్రమశక్తి ధర ఒక నిర్దిష్ట స్థాయి చుట్టూ ఊగిసలాడుతూ ఉంటుంది. కార్మికుడు బ్రతకటానికి కావలసిన అవసరాలతో ఈ స్థాయి సమానంగా ఉంటుంది. కాగా ఈ స్థాయిని నిర్ణయించేటప్పుడు వివిధ రకాలకు చెందిన కార్మికుల విభిన్న అవసరాలను దృష్టిలో ఉంచుకోవటం జరుగుతుంది. గతంలో సాగిన కార్మిక పోరాటాల ఫలితంగా అప్పటికి ఉనికిలో ఉన్న అతి తక్కువ ప్రమాణాలకన్నా హెచ్చుగా ఈ స్థాయి నిర్ణయమవుతుంది.
విభిన్న తరగతులకు చెందిన కార్మికుల శ్రమశక్తి విలువ ఒకే రకంగా ఉండని మాట నిజమే. నిపుణుడైన ఒక ఇంజనీరు గంటసేపు చేసేపని, నైపుణ్యంలేని కార్మికుడు చేసే గంట పనికన్నా ఎక్కువ విలువను కలిగి ఉంటుంది. మార్కెట్లోకి ఒక వస్తువు అమ్మకానికి వచ్చినప్పుడు ఈ రకమైన తేడాలు గమనంలో ఉంటాయని బాగా నైపుణ్యం ఉన్న కార్మికుడు ఒక గంటలో చేసిన దానికి, మామూలు కార్మికుడు ఒక గంటలో చేసిన దానికి మధ్య గల నిర్దిష్ట సంబంధాన్ని ఇవి సూచిస్తాయని మార్క్స్ రుజువు చేశాడు. విలువలో ఈ తేడా ఎలా వస్తున్నది? మార్క్స్ ఈ రకంగా సమాధానమిస్తాడు. నైపుణ్యం లేకపోవటం కన్నా నైపుణ్యం ఉండటం నైతికంగా ఉత్తమోత్తమం అన్నయే ఆదర్శం పైనో లేక మరే వ్యూహాత్మక భావంపైనో ఈ తేడా ఆధారపడలేదు. అసలు సంగతేమిటంటే నైపుణ్యం గలిగిన కార్మికుని శ్రమశక్తికి సాధారణ కార్మికుని శ్రమశక్తి కన్నా మారకపు విలువ ఎక్కువ. మామూలు నాటు పడవకన్నా ఆవిరి ఓడ మరింత విలువైనది. ఎందుకంటే దీనిని తయారు చేయడంలో మానవ శ్రమ అధికంగా వ్యయమైంది. సరిగ్గా ఈ అంశమే పై విషయానికి కూడా వర్తిస్తుంది. నైపుణ్యం గల కార్మికునికి ఇచ్చిన మొత్తం శిక్షణతోపాటు ఈ నైపుణ్యాన్ని నిలబెట్టుకోవటానికి ఆవశ్యకమైన ఉన్నత జీవన విధానంలో మరింత శ్రమకాలం ఇమిడి ఉన్నది. మరో అంశాన్ని కూడా గమనించవలని ఉంది. శ్రమ తీవ్రతను అంతకు ముందున్న సగటుకన్నా పెంచితే అది శ్రమకాలం పెరుగుదలతో సమానం. తీవ్రతరం చేసిన 8 గంటల శ్రమ, అంతకు ముందటి సాధారణ శ్రమతో కూడిన 10 లేక 12 గంటలకు సమానమైన విలువను ఉత్పత్తి చేస్తుంది. లాభాలకు మూలాన్ని చూపుతూ మార్క్స్ చేసిన విశ్లేషణకున్న ప్రాధాన్యతేమిటి? అదేమిటంటే పెట్టుబడిదారీ దశలోని వర్గపోరాటాన్ని అది వివరించింది. ప్రతి ఫ్యాక్టరీలోనూ లేదా ఇతర సంస్థలలోనూ కార్మికులకు చెల్లించే వేతనాలు వారు ఉత్పత్తి చేసే పూర్తి విలువకు సమానంగా ఉండడం లేదు. సగభాగం లేదా ఇంకా తక్కువగా ఉంటున్నాయి. కార్మికుడు తన పని దినంలో ఉత్పత్తి చేసిన విలువలోని మిగిలిన భాగాన్ని, అంటే తన వేతనానికి సమానమైన దానిని ఉత్పత్తి చేసిన తరువాత వచ్చేది, యజమాని కైంకర్యం చేస్తున్నాడు. అంతేకాక కార్మికుడి నుండి పిండుకొనే మొత్తాన్ని పెంచుకోవటానికి యజమాని నిరంతరం ప్రయత్నిస్తుంటాడు. అతను ఈ పనిని అనేక విధాలుగా చేస్తూ ఉంటాడు. ఉదాహరణకు కార్మికుని వేతనాన్ని తగ్గించవచ్చు. అంటే దానర్థమేమిటంటే కార్మికుడు తన పని దినంలో తన కోసం తక్కువ కాలం పనిచేసి, యజమాని కోసం ఎక్కువ కాలం పనిచేస్తాడన్నమాట. వేగాన్ని పెంచటం ద్వారా లేదా శ్రమ తీవ్రతను పెంచటం ద్వారా కూడా ఈ ఫలితాన్నే రాబట్టవచ్చు. కార్మికుడు తన పని దినంలో ఉత్పత్తి చేసిన విలువలో తాను తక్కువగా తీసుకొని యజమానికి ఎక్కువ భాగాన్ని వదిలివేస్తున్నాడు.
పనిదినాన్ని పెంచినట్లయితే మళ్లీ ఇలాంటి ఫలితమే వస్తుంది. పనిదినంలో యజమాని కోసం చేసే పనికాలాన్ని ఇది పెంచుతుంది. మరోవైపున కార్మికుడు అధిక వేతనాలను, తక్కువ పని గంటలను డిమాండ్ చేయటం ద్వారా అలాగే వేగాన్ని పెంచటాన్ని నిరోధించటం ద్వారా తన పరిస్థితిని మెరుగుపరచుకోవటానికి పోరాటం చేస్తాడు. దీనంతటి ఫలితంగా పెట్టుబడిదారులకు కార్మికులకు మధ్య నిరంతర పోరాటం సాగుతూ ఉంటుంది. పెట్టుబడిదారీ ఉత్పత్తి విధానం కొనసాగినంత వరకు దీనికి ముగింపు ఉండదు. ఈ పోరాటాన్ని కార్మికులు ఎవరికి వారుగానో లేదా ఒక బృందంగానో కలిసి ఒక యజమానికి వ్యతిరేకంగా ప్రారంభిస్తారు. ఇది క్రమక్రమేణా విస్తరిస్తుంది. ఒక వైపున కార్మిక సంఘాలు, మరొక వైపున యాజమాన్య సంస్థలు తమ తమ వర్గాలకు చెందిన వారిని పెద్ద ఎత్తున సమీకరించి ఎదురెదురుగా మోహరిస్తాయి. అంతిమంగా కార్మికుల రాజకీయ పార్టీ ఆవిర్భవిస్తుంది. ఇది పారిశ్రామిక కార్మికులను, ఇతర తరగతుల ప్రజలను సమీకరించి పెట్టుబడిదారీ వర్గానికి వ్యతిరేకంగా పోరాటంలో నిలుపుతుంది. ఈ పోరాటం ఉచ్చదశకు చేరి విప్లవంగా మారుతుంది. పెట్టుబడిదారీ వర్గం ఓడిపోయి నూతన వ్యవస్థ ఏర్పడుతుంది. కార్మికుడు తన పని దినంలో కొంత సమయాన్ని మరో వర్గ ప్రయోజనాల కోసం విడువనవసరంలేని ఉత్పత్తి విధానంతో కూడిన వ్యవస్థ ఇది. ఈ అంశాన్ని రాబోవు అధ్యాయాలలో పూర్తిగా వివరిస్తాను. అయితే ఎక్కడ గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయమేమిటంటే పెట్టుబడిదారీ ఉత్పత్తి లక్షణమే పెట్టుబడిదారీ వ్యవస్థలో వర్గ పోరాటానికి కారణమవుతున్నది. ఉభయ వర్గాల విభిన్న ప్రయోజనాలు ఉత్పత్తి క్రమంలో నిరంతరం ఘర్షణ పడుతుంటాయి. వేతనాలను, లాభాలను గురించిన విశ్లేషణను ఇంతటితో ముగించి పెట్టుబడి గురించి తెలుసుకుందాము. ముందుగా గుర్తుంచుకోవలసిన విషయమేమిటంటే ఉత్పత్తి క్రమంలో కార్మికుడు సృష్టించే అదనపు విలువ మొత్తం అతని యజమాని స్వంతం కావటం లేదు. విభిన్నమైన పెట్టుబడిదారీ బృందాలు తమ తమ వాటాలను పుచ్చుకొనే ఒక నిధిగా దీనిని చెప్పవచ్చు. స్థలం యజమాని అద్దె తీసుకొంటాడు, బ్యాంకరు వడ్డీ పుచ్చుకొంటాడు, వర్తకుడు తన వర్తకలాభం తీసుకొంటాడు. ఇక మిగిలిన దానిని పరిశ్రమ యజమాని తన వాటాగా స్వీకరిస్తాడు. ఇంతకుముందు చేసిన విశ్లేషణతో ఈ విషయానికి ఎంత మాత్రం విభేదించదు. మొత్తం మీద దీనర్థమేమిటంటే ఈ పెట్టుబడిదార్లందరూ దోపిడీ సొమ్ములో తమ తమ వాటాల కోసం తమలో తాము ఒకానొక స్థాయి వరకు ఘర్షణ పడతారు. అయితే కార్మికవర్గం నుంచి గుంజుకోవాలి అని అనుకోవటంలో మాత్రం ఏకమవుతారు. వీక్షకులకు మరింత ఉపయోగమైన సమాచారం అందించుట కొరకై తగిన సలహాలు, సూచనలతో పాటు సద్విమర్శలను క్రింద కామెంట్ విభాగంలో తెలియచేయండి. లాల్ సలాం.